సజ్జ బూరెలు అనేవి ప్రిపేర్ చేసినప్పుడు బాగా పొంగుతూ రావాలనుకుంటే ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకో చూడండి. ప్రతి ఒక్క బూరె కూడా బాగా పొంగుతూ వస్తాయండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకుంటే 1.5 కప్పు నీళ్లు వేసేసుకొని బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల సజ్జపిండి వేసేసుకొని అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, 2 టీ స్పూన్ల నువ్వులు, అర టీ స్పూను యాలకుల పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మెల్ట్ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళని కొన్ని కొన్ని స్ట్రెయిన్ చేసుకుంటూ వేసుకోవాలండి. బెల్లంలో డస్ట్ ఉంటే సపరేట్ అవుతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని వేసేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ పిండిని అయితే బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని పిండికి బాగా పట్టించుకొని ఒక బటర్ షీట్ పైన చిన్న చిన్న ఉండలాగా తీసుకొని ఏ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా బూరెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నామంటే మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్.